మిత్రులకు నమస్తే. మంచి పుస్తకాలు మనల్ని ఉత్సాహవంతుల్ని చేస్తాయి, విలువలు నేర్పిస్తాయి, మనల్ని ఆలోచింపజేస్తాయి, స్నేహితుల్ని పరిచయం చేస్తాయి. మనల్ని, మన ఆలోచనల్ని అత్యంత ప్రభావితం చేసేవి మంచి పుస్తకాలే. అందుకే ప్రజాకవి కాళోజీ ఇలా అన్నారు, ఒక్క సిరా చుక్క లక్షల మెదళ్లకు కదలిక అని. ఓ రచయిత చెప్పినట్టు ఒక మంచి పుస్తకాన్ని మొదటిసారి చదివితే ఒక కొత్త స్నేహితుణ్ణి పొందినట్టు ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చదివితే పాత స్నేహితుల్ని కలిసిన ఆనందం వస్తుంది. కందుకూరి వీరేశలింగం గారు చెప్పినట్లు చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఓ మంచి పుస్తకాన్ని కొనుక్కో. ఫ్రెండ్స్, ఈరోజు మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం ద్వారా విజయనగరం కంటోన్మెంట్ ప్రాంతంలో ఉన్నటువంటి హిందూ నగరపాలక ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న 70 మంది విద్యార్థులకు మేమున్నాం సంస్థ ద్వారా ₹6000 విలువ చేసేటువంటి పెన్సిళ్ళు, పెన్నులు, నోటు పుస్తకాలు అందజేయడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నారు, పిల్లలు ఎంతో ఆనందంతో తమకు మేమున్నాం సంస్థ ఇచ్చినటువంటి ఆ చిన్న చిన్న కానుకల్ని మీకు చూపిస్తున్నారు. ఈ విధంగా మనకి స్పాన్సర్ చేసినటువంటి మేమున్నాం సంస్థ సభ్యులైనటువంటి సేనాపతి ఈశ్వరరావు గారికి, గరిమెల రమేష్ గారికి మేమున్నాం సంస్థ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి సమాజహిత కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయడం ద్వారా కానీ, వాట్సాప్ మెసేజ్ పంపించడం ద్వారా కానీ ఈ కార్యక్రమాల్లో మీరు పాల్గొనవచ్చు. మిత్రులకు చిన్న విజ్ఞప్తి, మేము చేపడుతున్నటువంటి వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు ప్రజలందరికీ చేరువ కావాలి అని అంటే మీరు మా వీడియోను మీ మిత్రులకు షేర్ చేయగలరని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు. జై హింద్.